హలో అందరికీ, welcome to Lucky Cooking and Vlogs. This is Thiru. ఈ కాలంలో దొరికే పప్పులు చిక్కుడుకాయలు పప్పులు చిక్కుడుకాయలతో చాలానే చేసుకోవచ్చు వెరైటీస్. చేసే వెరైటీ చిక్కుడుకాయలు టమోటాని కలిపి పెట్టుకోవడం. కర్రీ చేయడం అందరికీ తెలుసు, కానీ నా స్టైల్లో నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూసేయండి. ఇలా చేసుకుంటే ఆయిల్ కూడా తక్కువ పడుతుంది, కమ్మగా రుచిగా ఉంటుంది. నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూసేయండి. కడాయి తీసుకుని కడాయిలోకి పెద్ద ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కడాయిలోకి యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. రెండు టమోటాలను కూడా ముక్కలుగా కట్ చేసుకుని ఆనియన్స్లోకి యాడ్ చేసుకోవాలి. కర్రీలోకి టమోటాలు ఆనియన్స్ ఎక్కువే పడతాయి. చిక్కుడుకాయలను కూడా ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. అంత ఉప్పు, టూ స్పూన్స్ కారం, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని రెండు కప్పులు వాటర్ పోసుకుని చేత్తో కలుపుకుని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పై పెట్టుకోవాలి. ఒక్కసారి ఇలా తిప్పుకుని ఉడికించుకోవాలి కర్రీని. కర్రీ ఉడకటానికి టైం పడుతుంది. ముందు నీళ్ళల్లో ఉడికి తర్వాత కర్రీగా అవుతుంది. కొంచెం మగ్గించుకున్న తర్వాత వన్ స్పూన్ ధనియాల పౌడర్ యాడ్ చేసుకుని చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. చిక్కుడుకాయ ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకుని వాటర్ యాడ్ చేసాం కదా, వాటర్ అన్ని ఎగిరిపోయే వరకు మగ్గించుకోవాలి కర్రీని. ఇంకా టేస్ట్ బాగా రావాలంటే కొబ్బరి పొడిని యాడ్ చేసుకోండి. ఇలా చేసుకున్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వాటర్ అన్నీ ఎగిరిపోయాక ఒక్కసారి తిప్పుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. ఈ కర్రీ వేడివేడి రైస్లోకి చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి నేను చెప్పిన స్టైల్లో మీరు ట్రై చేయండి. చూసారు కదా నా వీడియో, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. Thank you for watching, thank you for your time. Support చేయండి, లైక్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you.